ఒమాన్ రాజు ఒమాన్ రాజు మన మన పూర్వ రాష్ట్రపతి అయిన శంకర్ దయాళ్ శర్మ గారి శిష్యుడు. శంకర్ దయాళ్ శర్మ గారి శిష్యుడు అతను భారతదేశం వచ్చి శంకర్ దయాళ్ శర్మ గారి శిష్యరికం చేసిన నేపథ్యంలో తిరిగి తన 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 దేశం వెళ్ళినప్పుడు శంకర్ దయాళ్ శర్మ గారిని, గురువుగారు మీరు మా దేశం రావాలి అంటే నేను తప్పకుండా వచ్చే సంవత్సరం వస్తానయ్యా అని ఆయన ఆశీర్వదిస్తే, ఆయన ఆ సంవత్సరం వచ్చే నాటికి ఒక పెద్ద పెద్ద ప్యాలెస్ కట్టేశాడు అతను, ఆయన విడిది ఉండటం కోసం కట్టేసి. ఈ లోపల అతను ఏం చేశాడంటే శంకర్ దయాళ్ శర్మ గారి ఆయన ఆయన ఆశీస్సులతో ఆయన దగ్గర నేర్చుకున్న భారతదేశపు సంస్కృతికి సంబంధించిన విద్య విని దాని ప్రభావితుడై ఒమాన్ మొత్తం, ఒమాన్ కంట్రీ మొత్తం వేప చెట్లు నాటించాడు. ఇది లక్ష్మీ స్వరూపము అన్నాడు మొదటి మాట. రెండవది, వేప గాలి మనలో ఉన్న శారీరక మానసిక రోగాలన్నింటినీ ఆ గాలి, ఆ చెట్ల మీద నుంచి వచ్చే ఆక్సిజన్ ప్రాణవాయువు మనలో ఉన్న అనేక